అందరికీ శరణార్థులు. మంచిగా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే కిందనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే చేయండి. నేను ఇది Amazonలో తీసుకున్నా. ఇది నాకు 229 రూపీస్కి అయితే వచ్చింది. దీని రేటింగ్ వచ్చేసి 4 స్టార్ రేటింగ్ అయితే ఉంది. ఇది silicone multipurpose moulds for chocolates కానీ, కేక్స్ కానీ, సోప్స్ కానీ, మల్టీ షేప్స్ అయితే ఉన్నాయి. ఇది 4 deep cavities with different shapes అయితే ఉన్నాయి. ఇట్లా 4 రకాలు, అంటే love shape, square shape, round shape, egg shape, ఈ విధంగానైతే ఉన్నాయి 4. ఇందులో మనం ఏ విధంగానైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది సిలికాను చూడండి ఎంత మళ్ళీ అన్నా కానీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. ఓకేనా దోస్తులు, బాయ్ బాయ్ దోస్తులు.